Hi friends, welcome back to our channel Dhana's Vlogs. ఈరోజు వీడియోలో నేను డిజైన్ చేసుకున్న డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్న డ్రెస్సెస్ని ఎలా డిజైన్ చేశానో మా బొటిక్లో మీకు చూపించబోతున్నాను. ఈ designs ఎలా ఉన్నాయో నచ్చితే మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో please like, share and subscribe our channel. చాలామందికి designs నచ్చుతాయని అనుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. అప్పుడే నేను ఎక్స్ప్లెయిన్ చేసింది మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీకేమైనా డౌట్స్ ఉన్నా తెలియకపోయినా కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఇంకెందుకు ఆలస్యం, ఈ designs ఎలా ఉన్నాయో చూసేద్దాం రండి. ముందుగా అయితే ఈ గ్రీన్ లెహెంగాని చూపిస్తున్నాను. ఇది లంగా ఫుల్ బ్లౌజ్ అనమాట. కొంచెం రాజస్థానీ మోడల్లో స్టిచ్ చేశాను. ఇది శారీ, మంగళగిరి శారీ, చెల్లి వాళ్ళ అమ్మాయికి స్టిచ్ చేశాను అనమాట. తను ఒక ఫోటో చూపించింది. సో దాని ప్రకారం ఈ లంగాకి బ్లౌజు వేరే కలంకారీ బ్లౌజ్ని తీసుకున్నాను. ఈ లంగా ప్లీట్స్ కూడా మీరు నడుము దగ్గర చూసారంటే ఇలా చిన్న చిన్న ప్లీట్స్ ఇచ్చి నడుము దగ్గర ఇదే అంచుని చిన్నగా బెల్ట్ ఇచ్చేసాను. అలాగే కలంకారీ సిల్క్ మీద కలంకారీ ప్రింట్ ఉన్న ఈ బ్లౌజ్ని ఈ ప్యాటర్న్లో ఎలా ఉందో అలాగే సెలెక్ట్ చేసుకొని ఈ విధంగా స్టిచ్ చేశాను. సైడ్ చూసారంటే డోరీ ఇలాగా టై అవుతుందన్నమాట. ఫ్రంట్ ఫుల్ బ్లౌజ్ వస్తుంది, బ్యాక్ కూడా, బట్ బ్యాక్ కొంచెం ఓపెన్ అవుతుంది. నడుము వరకు జాయింట్, నడుము నుంచి సపరేట్గా జాయింట్ అవుతుంది అనమాట. ఈ ప్యాటర్న్ చాలా డిఫరెంట్గా ఉంది. నాకు కూడా కుట్టేటప్పుడు చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది. సో ఈ డోరీకి ఈ విధంగా హ్యాంగింగ్స్ కూడా ఇచ్చేసాను. సైడ్స్ బ్యాక్ ఓపెన్ వస్తుంది మిడిల్లో. ఫోటో చూసారంటే మీకు అర్థమవుతుంది. ఎలా అనిపించింది ఫ్రెండ్స్ ఈ లెహెంగా? ఇది నేను మెహందీ కోసమని డిజైన్ చేశాను అనమాట, ఆ గ్రీన్ లెహెంగా. ఇది వచ్చేసి మ్యారేజ్ కోసం ఒక పట్టు శారీ తీసుకుని ఈ విధంగా డిజైన్ చేశాను. ప్లీట్స్ చిన్న చిన్నగా నడుము దగ్గర ఇచ్చేసి అంచుని ఈ విధంగా నడుము దగ్గర బెల్ట్గా ఇచ్చేసాను. ఫుల్ అంటే పళ్ళు అండ్ స్టార్టింగ్ అటు చెంగు తీసేసి మిగతా అంతా అంటే 4.5 మీటర్లు లంగానే స్టిచ్ చేశాను. శారీలో వచ్చిన బ్లౌజ్ని ఈ విధంగా వర్క్ చేయించాము, మగ్గం వర్క్. ఇంతకు ముందు వీడియోలో మీరు చూసారు కదా మగ్గం వర్క్ బ్లౌజు, ఈ బ్లౌజ్ అనమాట. ఇది లెహంగా ఓని సెట్. ఈ విధంగా ప్యాటర్న్ ప్రిపేర్ చేసేసి ఈ లెహంగా ఓని ఇవ్వటం అయింది. చిన్నది అది, బట్ కొంచెం ట్రెండింగ్గా ఫాలో అవ్వాలని ఈ విధంగా ట్రై చేసామన్నమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక లైక్ చేయటం, ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే ఫార్వర్డ్ చేయటం, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఓనీ ఇలా వచ్చింది. సో మేము ఈ విధంగా బోర్డర్ ఉన్న ఒక చినాన్ ఫ్యాబ్రిక్ ఉన్న ఓనీని సెలెక్ట్ చేసి దీనికి సెట్ చేశాను అనమాట. సో ఎలా అనిపించింది ప్యాటర్న్ నీకు? సారీ, మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్. ఎంతో కష్టపడి చేశాను, ఒక లైక్ చేస్తే నాకు హ్యాపీగా అనిపిస్తుంది కదా.
చాలా బాగా కుదిరింది డ్రెస్ ప్యాటర్న్ అయితే. ఎగ్జాక్ట్గా బొటిక్ ప్యాటర్న్ వచ్చేసింది కదా. నెక్స్ట్ చూద్దాం. సేమ్ లైట్ వైలెటే, బట్ ఇది మా అమ్మాయిది, మా చిన్న అమ్మాయిది అనమాట. సో ఇది కూడా శారీయే. ఇలాగా మనకి పైతానీ బార్డర్ ఉన్న సెమీ పట్టు శారీస్ వస్తున్నాయి కదా, ఆ శారీని తీసుకొని ఈ విధంగా డిజైన్ చేశాను. నడుం దగ్గర చిన్న బెల్ట్ ఇచ్చేసాను విత్ లైనింగ్. ముందు లంగా కూడా లైనింగే. ఇక్కడ ఎక్స్టెన్షన్ కోసమని ఇలాగా బటన్స్కి హుక్స్ నేను ఎక్స్ట్రా ఇచ్చానమాట. దీనికి కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను, లంగా ఓణిలా కాకుండా క్రాప్ టాప్ అనమాట. ఇది నేను వైట్లో సీక్వెన్స్ విత్ చికెన్ కారీ వర్క్ ఉన్న ఈ క్లాత్ని, సిల్క్ ఫ్యాబ్రిక్, చెప్పలేమండి అది ఎలాంటి క్లాత్ అనేది, చాలా సాఫ్ట్గా ఉంది, బట్ తెలియట్లా కొంచెం పట్టులాగా. ఇక్కడ హ్యాండ్స్కి వచ్చేసి కొంచెం టిష్యూ ఉన్న ఆర్గంజా టైప్లో ఉంది, కొంచెం థిక్నెస్ ఉంది, సాటిన్ లాగా షైన్ అవుతుంది అనమాట. బ్యాక్ కూడా చూసుకుంటే చిన్న బ్యాక్ కీ హోల్ నెక్ ఇచ్చేసాను. బ్లౌజ్ బోట్ నెక్ వస్తుంది, కింద స్కాలప్ బార్డర్ ఇలా కర్వ్ బార్డర్ వస్తుంది నడుం దగ్గర నెక్కి. దీనికి నేను సేమ్ కలర్ రావటం కోసం డైయింగ్ చేయించాను ఈ చున్నీని. ఇది రెడీమేడ్ చున్నీయే, మనకు అన్నీ దొరుకుతాయి. ఇక్కడ నేను చిక్పేట్ నుంచి తీసుకున్నాను ఈ బ్లౌజ్ క్లాత్ కానీ ఇది చున్నీ కానీ. ఎవరికైనా ఈ ఎక్కడ తీసుకున్నాను అనేది లింక్ నేను కింద ప్రొవైడ్ చేస్తాను, ఏ షాప్ అనేది. ఎక్కడైనా మనకి బొటిక్లో డిజైన్ చేసే ఫ్యాబ్రిక్స్ దొరుకుతాయి కదా, అక్కడ ఎక్కడైనా సరే డైయింగ్ చేయించేసుకోవచ్చు. మనకి డైబుల్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ డైయింగ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే చీర తీసుకున్నాను లంగా, కానీ ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్తో లంగా ఓణి వేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి నా ఫేవరెట్ డ్రెస్ అని చెప్పుకోవచ్చు. ఇది శారీతోనే కుట్టాను, నెక్కి స్టార్ నెక్ పెట్టాను, లాంగ్ ఫ్రాక్ ఇది. సో హ్యాండ్స్ వచ్చేసి చూడీ హ్యాండ్స్ అన్నమాట, సన్నగా చక్కగా ఉండేట్టు డిజైన్ చేశాను. అలాగే బాడీ పార్ట్ ఫ్రంట్ వచ్చేసి పళ్ళు తీసుకున్నాను, కింద చిన్న చిన్న నడు నుంచి ప్లీట్స్ ఇచ్చేసి లాంగ్ ఫ్రాక్ చేశాను. సైడ్ అంటే మరీ సైడ్ కాదు, సైడ్కి మిడిల్కి మధ్యలో ఈ విధంగా స్లిట్ ఓపెన్ పెట్టాను అనమాట. సో లోపల మనం ట్రౌజర్ ప్యాంటు కానీ లెగిన్ కానీ వేసుకుంటే మంచి లుక్ వస్తుందన్నమాట నడుస్తున్నప్పుడు. అట్లాగా కొంచెం ట్రెండింగ్ కావాలని ఈ విధంగా ప్యాటర్న్ ప్రిపేర్ చేశాను. సో బ్యాక్ సైడ్ చూసుకుంటే key hole neck, round neck ఇచ్చేసాను చిన్నది. చాలా బాగా కుదిరింది. ఇది ఒక శారీతో చేసామంటే ఎవ్వరు నమ్మరు, మంచి ఎప్రిషియేషన్ వచ్చిందనమాట నాకు. ఇది కూడా చెల్లెళ్ళ అమ్మాయికి. ఈ బర్డ్స్ అనేవి వర్క్ ఉన్నది శారీలోనే వచ్చింది. చెల్లి శారీ కుట్టుకోకుండానే ఒకసారి కూడా కట్టుకోలేదు, ఫాల్ కూడా కుట్టించేసింది, బట్ కట్టుకోలేదు. వాళ్ళ అమ్మాయి నాకు ఇది ఫ్రాక్ చేయి మమ్మీ మెహందీకి, ఆహా హల్దీ కదా, ఎల్లో కలర్ హల్దీ కంటే ఈ విధంగా స్టిచ్ చేశాను అనమాట. ఎలా అనిపించాయి నా designs, నచ్చాయా ఫ్రెండ్స్? ఈ ఫ్రాకే కానీ, ఈ లంగా బ్లౌజు మెహందీకి కానీ, అలాగే ఈ పట్టు లంగాలు, లంగా ఓణి, నెక్స్ట్ ఇలా డిఫరెంట్ డిజైన్ ప్యాటర్న్ని మ్యాచింగ్ చేసి చేసే విధానం ఎలా అనిపించింది? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ వీడియో బాగా ఉపయోగపడిద్దని నేను నా డిజైన్స్ చూపించాను. ఇంతేనండి ఈ వీడియో. Thanks for watching.